హజరత్ అలీ రజియల్లాహు తాలా అన్హు ఇలా తెలియజేశారు: కష్టాల్లో ఉన్న ఒక వ్యక్తికి కనికరంతో చేసిన సహాయానికి ప్రతిఫలం అదే వ్యక్తి నుండి ఆశించే ప్రమాదకరమైన ఆలోచనల నుండి జాగ్రత్త పడండి అని ఆయన తెలియజేశారు. ఒకరికి మంచి చేసి ఆ మంచి నేను అల్లాహ్ కోసమే చేశాను అని అనుకోవాలి, ఆ వ్యక్తి కోసం కాదు. అలా కాకుండా ఆ వ్యక్తికి నేను సహాయపడ్డాను కాబట్టి ఆయన నన్ను ప్రేమించాలి, గౌరవించాలి, నా మాట వినాలి, నన్ను కొనియాడాలి అని అనుకోకూడదు. అలా అనుకున్నట్లయితే ప్రళయ దినాన అల్లాహ్ మన లెక్కలు తీసుకున్నప్పుడు ఇదే విషయాన్ని ప్రస్తావించి, నీవు కర్మ చేసి ఆ వ్యక్తి నుండే ప్రతిఫలం ఆశించావు కాబట్టి నీకు ప్రతిఫలం అక్కడే ఇవ్వబడింది, నీకు ఇక్కడ ఎలాంటి ప్రతిఫలం లేదు, నీ డీల్ నాతో కాదు కదా అంటాడు దేవుడు. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న విషయాల్లో లెక్కలు తప్పుతూ అపారంగా దొరికే పరలోక లాభాన్ని మనం కోల్పోతూ ఉంటాము. అలాంటి ఏమరపాటుకు గురి చేసే తప్పుల నుండి మనందరినీ ఆ దేవుడు కాపాడాలని ప్రార్థిస్తూ ఈ చిరు సందేశాన్ని ముగిస్తున్నాను. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఫ్యాక్ట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.